నేడు నల్లగొండలోని జర్నలిస్టు సమస్యలపై చర్చించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టి యు డబ్ల్యూ జే ఐ జే యు అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి అధ్యక్షతన టీఎన్జీఓ భవనంలో ఈరోజు శుక్రవారం జరిగిన సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. నల్లగొండలోని జిల్లా సెంటర్లో అనేక సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ అర్హులైన వారికి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టు అక్రిడేషన్కు సంబంధం లేకుండా ఇవ్వాలని సమావేశంలోని పలువురు నాయకులు, పత్రికా ప్రతినిధులు అభిప్రాయపడ్డారు. అందరినీ సమన్వయం చేస్తూ ఇళ్ల స్థలాల కొరకు కృషి చేయడం, నల్లగొండ పట్టణంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కమిటీ సభ్యులందరూ అభిప్రాయపడ్డారు. పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ నిన్న జరిగిన ప్రెస్ క్లబ్ ఎన్నిక ఏకపక్షంగా జరిగిందని, తక్షణమే దాన్ని రద్దు చేసి పట్టణంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ సభ్యత్వాన్ని కల్పించి ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించాల్సిందిగా పలువురు జర్నలిస్టులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారి సొంత జిల్లా. వారు ముఖ్యమంత్రి గారి దగ్గర స్పష్టమైనటువంటి హామీ తీసుకోవటం జరిగింది. ఆ హామీ కూడా నల్లగొండ నా స్వస్థలం, నల్లగొండ జిల్లా జర్నలిస్టులు, నల్లగొండ జిల్లా మొత్తంలో పనిచేసే, టౌన్లో పనిచేసే జర్నలిస్టులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని నాతో చెప్పి అందరితో ఈ యొక్క డీటెయిల్స్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమాచారం తీసుకొని మండలాలు, టౌను సంబంధించినటువంటి లిస్టు వెంటనే పంపమన్నాడు. అదేవిధంగా నల్లగొండ పట్టణానికి సంబంధించినటువంటి లిస్టును తయారు చేసి ఆ చైర్మన్ గారు ఇచ్చినటువంటి టాస్క్ను తీసుకుపోయి వారి చైర్మన్ గారికి ఇచ్చి ముఖ్యమంత్రి గారి ద్వారా అది సాధించి ఇప్పించి తీరుతామని చెప్పని ఆ విషయం చెప్పాడు. అదేవిధంగా ఈ నెల చివరిలో అభినందన సభ, సీఎం గారితో అభినందన సభ ఉంటుంది. వెంటనే ఈ వారం రోజుల్లో డేటు కూడా రాబోతుంది. ఆ యొక్క మీటింగ్లో ఈ యొక్క మనకు సంబంధించినటువంటి శుభవార్త వింటామని చెప్పని మన చైర్మన్ గారు నాకు అది చెప్పిండు, ఆ టాస్క్ ఇచ్చిండు. ఆ టాస్క్ కూడా ఎవ్వరు కూడా ఏ ఒక్క రిపోర్టర్ల మీద బేజాలు లేకుండా అందరి దగ్గర ఆ యొక్క వాళ్ళ జాబితా తీసుకొని చైర్మన్ గారికి అప్పచెప్పటం ఈ ఒక్క రెండు మూడు రోజుల్లో జరుగుతుంది.